మనం మునగ తోట పెట్టామా, రెండు నెలలు అయింది. అప్పుడే రెండు రెండు సార్లు కలుపు తీసాను, మళ్ళీ మూడోసారి రెడీ అవుతుంది. ఈ గోలంతా పడలేములే అనేసి అది మల్చింగ్ వేయించేస్తున్నాం అనమాట. అక్కడి నుంచి అవతలకి మల్చింగ్ అయిపోయింది. చాలా కష్టంగా ఉంది ముందు ఇది మనుషులతో తీపియటం అంటే. అందుకని మధ్యలో ఎటు సేద్యం చేసుకోవచ్చా. నల్లగా ఉంది నీకు ఎలా అంటుంటే. మళ్ళీ వెనక్కి వెళ్ళు. పోయి చాలాసేపు అయిందిలే కుర్రడో. వయ్యా తగ్గు కొద్దిగా, మరి అంత పులుసు వద్దు. గుడ్లా ఏ ఊ ఎంత బుడ్డి గుడ్లు, ఏం గుడ్లు రా
నాటువి కూడా కాదు, నాటువి కూడా కాదు కదా.
ఏమన్నా అవి కడకనాది ఉన్నాయి కదా, అవి ఏమన్నా స్టార్ట్ అయినాయి ఏమో చూడు.
అవునవును. పెడతాను ఈ మూడు ఆ మీద పెడతాను రేపు.
అక్కడే పెట్టేయలే, పెట్టు, మనం వండేసుకోవచ్చు. బయటికి రావటమే ఆలస్యం. ఎవడున్నాడు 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 అంటమే. అవి రెండు కూడా ఉంటే ఎంత బాగుండేవి. వద్దు, పొడుచుకుందాకా ఉంచొద్దులే, తీసేయమ్మ. వద్దు తీసేయి.
దానికి రావాలని ఆసక్తి లేదు. వీళ్ళు నుండి ఈ పార్టీ
వెళ్ళిపోవాలా దాని మీదకి. తొమ్మిది నెలల వయసు ఉంటుంది కదా, తొమ్మిది నెలలు ఉండదమ్మా, తొమ్మిది నెలలు.
ఉంటుంది.
చాలా వరకు ఏంటంటే గడ్డి వేస్తుంటారు, అంటే ఇసుక వేసేవాళ్ళే చాలా ఎక్కువ మంది ఉంటారు. నిజానికి ఇసుక చాలా మంచిదే, కానీ ఏమైద్దంటే ఇసుక వామ్మో వామ్మో ఒక్కరో లేదు అది. ఇసుక ఏమైద్దంటే అది మనము ఎత్తిపోయామన్నమాట. ఇసుక అనగానే తీసేయము. అదే ఇది అనుకోండి, ఒక పదిహేను రోజులకో నెల రోజులకో అక్కడంతా జీర్ణం అయిపోయిద్ది, పొడుము పొడుము అయిపోయిద్ది, దాన్ని తీసేస్తాం అనమాట. దానివల్ల వీటికి బాగుంటుంది. అదే ఇసుక అనుకోండి, లేనిపోని రోగాలు ఖచ్చితంగా రానే వస్తాయి అన్నమాట. నేను బుడ్డాయన అంత తక్కువ ఆయన కాదు,
అవి సెట్ అవుతుంది.
వద్దులే రాపరా బుడ్డోడ. ఇంకేసి లోపల లేదులే, తవుడుతుంటే అలవాటు అవుద్ది. తవుడు ఎన్ని మీద వేసి తవుడు, ఎన్ని మీద, మెడ మీద, మెడ కింద, మెడ కింద వేసి తవుడుకోవాలా కోడిని ఎప్పుడు కూడా మెడ కింద తవుడు. అది ఆ చెవుల దగ్గర కొంచెం గిల్లు లైట్గా అట్లా అలవాటు చేసుకోవాలి.
వద్దులే వద్దులే.
వాడు అయ్యా వీడు గిడ్డోడు ఉన్నాడు కదా, వాడికి వచ్చే పిల్లల మటుకు గిడ్డయి రావట్లేదు అనమాట.
ఇదివరకు అది వచ్చి కొట్టేయలేదు దాన్ని.
చాలా మంచి సైజులు వస్తున్నాయి అనమాట. అదైతే విచిత్రం, ఎందుకంటే ఆ గిడ్డోడి తండ్రి గొప్పోడే, ఆడికి ఎందుకో మరి అలాగొచ్చింది. కానీ గిడ్డోడు పేరుకే గిడ్డోడు, కానీ చాలా బాగా అసలు ఫైట్, దాని ఫైట్ చూడాలన్నట్టు అనమాట. చాలామంది అంటున్నారు యూట్యూబ్లో పెట్టొచ్చు కదా అని అంటున్నారు, పెట్టనివ్వరు. యూట్యూబ్లో పెడితే చాలామంది పోతున్నాయి, మీరే చూస్తున్నారు కదా, కనిపించినాయి మళ్ళీ కనిపించట్లేదు చూసారా, అదేనమాట తీసి పడేస్తారు మెదలకుండా. ముఖ్యంగా ఈ కోల్డ్ ఫైట్లు అంటే ఇవన్నీ పెడితే ఒప్పుకోరనమాట. నేను ఇప్పుడు అవి రెండు ఏమన్నా కొంచెం గిల్లుకుంటున్నా కూడా పెట్టకూడదు అన్నట్టు అనమాట. ఇది రెండు పిల్లల్ని వదిలేసి దీన్ని ఇక్కడ వదిలేసి వెళ్ళాడు కదా, వచ్చిన రోజు దరిద్రానికే దరిద్రంగా ఉండింది. మన దగ్గర వచ్చాక అప్పుడు చూడండి కోడైతే చాలా మార్పు వచ్చేసింది అనమాట. నేను నిజానికి కటింగ్కి ఇచ్చేద్దాం అనుకున్నాను, దాన్ని కిందేసి ఫైట్ చూశాక వద్దులే ఉన్నీలే అని ఉంచేసాను అనమాట. అది ఆ బొచ్చంతా పీకేసింది ఆ కోడేనమాట. ఆడికి వీటికి ఒకరోజు పడిందా, అందుకే వెళ్ళటం వెళ్ళటమే దాని మీదకి వెళ్ళిపోతుంది అనమాట. ఇది వీళ్ళిద్దరికైతే ఉంది, అంటే పాత కక్షలు అనేవి వీళ్ళిద్దరికి ఉన్నాయి అనమాట.
అది పోవాలంటే దాన్ని కొడుతూ అనుకోదాన్ని దానికి చెప్తే కాదు.
ఏందమ్మా
దాన్ని భయపెట్టి బెదిరిస్తే.
ఏందంట దాని బెదిరింపులు?
అది ఏదన్నైనా
చిన్న అది అదిగో అదిగో అది మళ్ళీ ఈనిద్దాలి కదా, ఏదైతే ఈయన వచ్చిందో గ్రూప్లో వేయకుండా సపరేట్ వేస్తుంది చిన్న.
ఏయ్.
చాలు. పాపం ఈ పాప అయితే ముగ్గురు పిల్లల్ని పెట్టింది కానీ ఎందుకో ఈసుకుపోయింది అనమాట. అందుకే నేను ఆ పాలు తీసుకున్నాను. ఆ పాలు నువ్వేం చేసుకుంటావు అక్క అంటారేమో, అవి అయితే సబ్బులు తయారు చేసుకోవచ్చు అనమాట మనము, అందుకని తీసుకున్నాను. పైపెచ్చు మనం తీయకుండా అలా వదిలేసినా కూడా దానికి ఇబ్బంది అయిపోయిద్ది అనమాట, నొప్పులు వచ్చేసి అలాగా. అందుకని నేను తీసి సబ్బులు చేసేసుకుంటున్నాను. ఈ వీటి పాలకి ఉండే సబ్బులకి వచ్చేసి చాలా మంచి డిమాండ్ ఉందన్నమాట. మనం ఇంట్లో వాడుకుంటే కూడా చాలా మంచిది, స్కిన్కి చాలా మంచి అయిద్ది అనమాట. చాలా రేటు కూడా ఉంటాయి మనం బయట కొనాలంటే. అందుకని నేను ఎటు ఉన్నాయి కదా అని చేసేస్తున్నాను అనమాట. అలానే కాదు వచ్చేసి వీటికి వాడుకోవటానికి కూడా బాగానే ఉంటాయి, చిక్కదనం కానీ అన్నీ బాగుంటాయి అనమాట. నేను ఫస్ట్ రోజు అయితే జున్ను చేశాను అనమాట. మా పిల్లలు చాలా బాగుంది మా జున్ను అని అన్నారు. మిగతా టీ అన్ని కాఫీలు అన్నీ చేసుకోవచ్చు. కాదే చాలా ఎక్కువ ఇవ్వవు కదా, ఇది దాదాపు అర్ధ లీటర్ వరకు పాలిస్తుంది అనమాట నాకు. అంటే ఇంకా స్టార్ట్ కదా, దానికి ఇష్టం అయ్యి ఇస్తే ఇంకొన్ని ఎక్కువే ఇచ్చిద్ది. పిల్లలు అదే పిల్లలు ఉంటే దాదాపు లీటర్ పాలు ఇస్తాయి అన్నమాట. ఇవి ఇద్దరు పట్టు చాలా ఫ్రెండ్స్ అనమాట. వీళ్ళిద్దరు ఒకరినొకరు వదిలిపెట్టి ఒకరు ఉండరు. చేలోకి వెళ్ళినా ఇంటికి వచ్చినా ఏం చేసినా ఇద్దరు తోడు తోడుగా ఉంటారు. మరి పెద్ద అయ్యాక కొట్లాడుకుంటారో లేదో కానీ. ఏ ఈ గిడ్డోడు ఉన్నాడు కదా, ఈ గిడ్డోడిని మొన్న ఈ మధ్య ఒకరు అడిగారు అనమాట, మేము తీసుకెళ్తాము బ్రీడ్ తీసుకుంటాం అక్క అనేసి. నేనేంటంటే మన దాంట్లో అయి అది గిడ్డోడైనా కూడా చాలా మంచిగా వస్తున్నాయి, పిల్లలు తీసుకెళ్ళిన వాళ్ళు ఏంటంటే చాలా బాగున్నాయి అక్క అంటున్నారు. ఇంక అందుకని ఎందుకు ఈయడంలే అనేసి ఉంచేసాను అనమాట.